అందరికీ hi, welcome to KLM news. నేను మీ లోకనాథం కాళ్ళ. ఈరోజు విజయనగరం జిల్లా పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన పూర్తి వివరాలు నేర్చుకుందాం. విజయనగరం జిల్లా పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి వచ్చేటప్పటికి మనకి అసెంబ్లీ సెగ్మెంట్స్ అనేవి ఎచ్చర్ల, రాజాం, బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం ఉంటాయి. సో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు అనేవి విజయనగరం పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉంటాయి. ఎచ్చర్ల అనేది శ్రీకాకుళం జిల్లాలో ఉంది. రాజాం ఇంతకుముందు శ్రీకాకుళం జిల్లాలో ఉండేది, ఇప్పుడు విజయనగరంకి మారింది. అంటే జిల్లాల పునర్విభజన జరిగింది కదా. బొబ్బిలి, చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం ఇవన్నీ కూడాను విజయనగరం జిల్లాలోనే ఉన్నాయి. అయితే విజయనగరం పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీని 2008లో స్టార్ట్ చేశారు. 2008లో నియోజకవర్గాల పునర్విభజన బిల్లు ప్రకారం, ఆర్డర్స్ ప్రకారం 2008లో పెట్టారనమాట. సో ఇకపోతే విజయనగరం సంబంధించిన ఎంపీలు ఎవరెవరు, సో ఏ ఏ పార్టీ తరఫున గెలిచారనేది ఒకసారి చూద్దాం. 2008 నియోజకవర్గాల పునర్విభజన ప్రకారం విజయనగరం పార్లమెంటరీ పరిధి అనేది కొత్తగా ఏర్పడడం జరిగింది. సో 2009 అంటే 2008 తర్వాత వచ్చిన ఎలక్షన్ 2009 ఎలక్షన్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తరఫున బొత్స ఝాన్సీ లక్ష్మి విన్ అవడం జరిగింది. సో సెకండ్ ప్లేస్లో టీడీపీ అప్పలనాయుడు కొండపల్లి, థర్డ్ ప్లేస్లో కిమిడి గణపతిరావు, ఆయన పిఆర్పి పార్టీ తరఫున, ప్రజారాజ్యం పార్టీ తరఫున ప్రధాన అభ్యర్థులు. ఇకపోతే 2014 ఎలక్షన్లో వచ్చేటప్పటికి టీడీపీ అశోక్ గజపతిరాజు పూసపాటి టీడీపీ తరఫున ఫస్ట్ విన్ అయ్యారు, first position. Second position YSRCP Rao Venkata Swetha Chalapathi Kumara Krishna Rangarao. So వీళ్ళు ఇద్దరు కూడా రాజుల వంశం అని తెలుస్తుంది. నెక్స్ట్ ఐఎన్సి తరఫున బొత్స ఝాన్సీ లక్ష్మి. ఓకేనా? సో ఇది 2014కి సంబంధించిన ఎన్నికలు ఫలితాలు అన్నమాట. ఇకపోతే మా నంబర్స్ చూసినా సరిపోతుంది. అశోక్ గజపతి రాజు గారికి 5,36,000 ఓట్లు వస్తే, మరి రంగారావు గారికి 4,29,000 ఓట్లు వచ్చాయి అన్నమాట. బొత్స ఝాన్సీ లక్ష్మికి 1,22,000 ఓట్లు వచ్చింది, 10% ఓట్ షేరింగ్. ఓకేనా? నోటాకు కూడా ఓట్లు వచ్చాయి, 6,528 ఓట్స్ అనేవి నోటాకు వచ్చింది. సో మెజారిటీకి వచ్చేటప్పటికి 1,12,000 మెజారిటీ అనేది వచ్చింది, సారీ 1,06,000 మెజారిటీ వచ్చింది. సో ఇది 2014 ఎలక్షన్. 2019 ఎలక్షన్ చూసుకుంటే వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున బెల్లాన చంద్రశేఖర్ గారు ఫస్ట్ ప్లేస్ విన్ అయ్యారు. So second place TDP Ashok Gajapathiraju Pusapati 5,30,000, చాలా కీన్ కాంటెస్ట్ అని చెప్పొచ్చు. జనసేన పార్టీ తరఫున ముక్కా శ్రీనివాసరావు 34,192 ఓట్లు. బీజేపీ తరఫున సన్యాసిరాజు పాకలపాటి 7,266 ఓట్లు. సో ఇవి 2019 ఎలక్షన్ తాలూకా ఫలితాలు. 2024 ఎలక్షన్ ఫలితాల గురించి ఇంకా మనకి తెలవాల్సి ఉంది. త్వరలో మనకి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి విజయనగరం పార్లమెంటరీ పరిధిలో ఉన్న అక్కడ ప్రజలు ఎవరికి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని మనం చూద్దాం నెక్స్ట్. ఓకేనా? Thank you. ఇప్పటి వరకు మన వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సో మీరందరూ సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ చేస్తే మరి కొంతమందికి ఈ వీడియో చేరుతుంది.